Hi, welcome back to my channel. Bigg బాస్లో బిగ్ బాస్ చెప్పాడు కదా, రణరంగం స్టార్ట్ అవుతుంది ఈ వీక్ నుంచి అని. నిన్న ఎపిసోడ్ చూస్తే నిజంగానే బిగ్ బాస్ గేమ్ ఇప్పుడు స్టార్ట్ అయింది, అసలైన రణరంగం మొదలైంది అన్నట్లు గేమ్ అయితే ఎవ్వరికి వాళ్ళే సూపర్గా ఆడారు. అస్సలకి నిజంగా పవన్ కళ్యాణ్ కానీ, ఇమాన్యుయేల్ కానీ, దివ్య కానీ, ఇంకా అమ్మాయి శ్రీజ, ఇంకా సంజన, ఇంకా వీళ్ళందరూ ఏంటంటే గేమ్ సూపర్గా ఆడారు. ఎన్ని రోజులకి ఏమనిపించిందంటే బిగ్ బాస్ మంచి గేమ్ పెట్టాడు అనిపించింది. ఎందుకంటే ఎన్ని రోజులు గేమ్ పెట్టకుండా ఉంటే వాళ్ళు గుడ్డు కోసము ఈ దొంగతనాలు చేయటం ఇలా జరిగిపోయింది హౌస్లో. ఇంకా త్రీ వీక్స్ వచ్చాము, ఏదో ఫంక్షన్కి వచ్చాము, తిన్నామా ఉన్నామా అన్నట్లుగా బిగ్ బాస్ నడిచింది. సో ఇప్పుడు అలా కాకుండా మంచిగా ఉందన్నమాట. బిగ్ అంటే వాళ్ళలో కూడా మంచిగా టాలెంట్ ఉంది, కానీ బిగ్ బాస్ యూజ్ చేసుకోలేదు. సో అదే మ్యాటర్. నిన్నైతే గేమ్ పెట్టాడు కదా ఆ బాల్స్ది, ఇక్కడైతే ఒకళ్ళని మించి ఒకళ్ళు నేనేంటో చూపించాలి నేనేంటో చూపించాలి అన్న రేంజ్లో గేమ్ అయితే ఎవరికి వాళ్ళే సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. నిన్న ఎపిసోడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట ఎపిసోడ్ చూసేసరికి, ఓహో బిగ్ బాస్ అంటే ఇది కదా అనే రేంజ్లో ఉంది. సో సో ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకునేది ఎవరి గురించి అంటే తెలుసు కదా, ఒక్కసారిగా ఇట్లా ఎపిసోడ్ మొత్తం వన్ మ్యాన్ షో అన్నట్టు నాకైతే అనిపించింది. పవన్ కళ్యాణ్ తను ఇన్ని రోజులు ఎంత సైలెంట్గా ఉన్నాడంటే అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడటం, అమ్మాయిల దగ్గరికి, రీతు చౌదరి వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు ఏడవకున్నానో ఏడవకున్నానో బుజ్జి ఈ టైప్లో మనం చూసామన్నమాట. నిన్న ఏవైతే తనకి స్కోప్ దొరికిందో గేమ్స్ ఆడటానికి, సో నిన్నైతే ఇచ్చి పడేసాడు అనిపించింది. అది తనూజతో కూడా చిన్న ఇష్యూ అయినట్టు. సో ఓవరాల్గా చూస్తే పవన్ కళ్యాణ్ is back అన్నట్టు ఉంది ఎపిసోడ్. కళ్యాణ్ పడాల ఇన్ని రోజుల నుంచి గేమ్ ఆడితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉండేది. ఎప్పుడు ఆ ప్రియ దగ్గర, శ్రీజ దగ్గర, లేకపోతేనేమో రీతుని ఇట్లా వీళ్ళ దగ్గర కూర్చొని ఓదార్చడం, ఇదంతా త్రీ వీక్స్ సరిపోయింది. ఫోర్ వీక్స్లో ఇప్పుడైనా తనేంటో నిరూపించుకున్నాడు. సో ఇట్లానే గేమ్స్ ఆడుతూ మంచిగా పర్ఫార్మెన్స్ ఇస్తూ ఎక్కడ స్టాండ్ తీసుకోవాలో అక్కడ స్టాండ్ తీసుకుంటూ సో ముందుకెళ్తే తను ఇంకా చాలా స్కోప్ ఉంటుంది. ఆర్మీ కాబట్టి ఇంకా సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. సో దాన్ని తగ్గట్టు తను గేమ్ ఆడితే మనం కూడా కొంచెం సపోర్ట్ చేస్తాము. ఆర్మీ పవర్ అంటే ఏంటి ఇది కదా అనేలా నిన్నైతే గేమ్ అయితే అనిపించింది నాకు. కళ్యాణ్ పడాలని నిన్న నచ్చాడనమాట. అంటే ఈ వీక్ నుంచి ఫోర్త్ వీక్ నుంచి మంచిగానే అనిపిస్తున్నాడు. కొంచెం అందరు ఏదైనా ఇష్యూ జరిగితే అక్కడికి వెళ్ళి మాట్లాడటం, ఇన్వాల్వ్ అవ్వటం, ఈ టైప్లో చేస్తున్నాడు. సో అదే అదేవిధంగా గేమ్ కూడా ఆడుతున్నాడు కాబట్టి ఇంకా మంచిగా అనిపించింది. మనం చూసే వాళ్ళని కూడా మనం కోరుకునేది అదే, ఏంటి పవన్ కళ్యాణ్ దేనికి వచ్చారా బాబు, ఇట్లా సైలెంట్గా అక్కడ కూర్చున్నాడు ఇక్కడ కూర్చున్నాడు, ఎప్పుడు ఆ అమ్మాయి దగ్గరే ఉంటాడు అని ఇవన్నీ మన మైండ్లోంచి తీసేసి తను ఫుల్ గేమ్ మీద ఫోకస్ పెట్టాడు. సో ఆ విషయంలో అయితే హ్యాట్సప్ చెప్పాలి. తను గేమ్ స్టార్ట్ చేశాడు. ఇంకా ఫర్దర్గా గేమ్ మంచిగా ఆడితే తనకి మంచి స్కోప్ ఉంటుంది. తను ఏదైతే ఒకటి గోల్ పెట్టుకుని వచ్చాడో తనకి రీచ్ అవ్వచ్చు అని రీచ్ అవ్వచ్చు. మనం కూడా అదే విధంగా మనకి సపోర్ట్ కూడా చేస్తాం. సో ఇది కాకుండా ఇంకోటి ఏంటంటే ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ ఏంటంటే గేమ్స్ బాగా ఆడుతున్నాడు, అదేవిధంగా ఎంటర్టైన్మెంట్ కూడా చాలా చేస్తున్నాడు. ఇమ్మో అయితే అంటే ఎట్లా అంటే ఒక్కొక్కసారి ఉండి ఉండి మంచిగా కామెడీ చేస్తాడు అనమాట, హెల్దీ కామెడీ చేస్తాడు. అవతల వాళ్ళ మీద పంచ్ చేయటం ఇట్లా అన్ని సీజన్లో చూసాను. కానీ కమీడియన్స్ వచ్చారు, బిగ్ బాస్ జబర్దస్త్ నుంచి వచ్చారు, కానీ వాళ్ళెవరు అంత స్క్రీన్ స్క్రీన్కి ఎక్కువ కనిపించలేదు, అది ఇంత కామెడీ చేయలేదు, హెల్దీ కామెడీ. సో ఇమ్ము అయితే చాలా బాగా కామెడీ చేస్తున్నాడు, నవ్విస్తున్నాడు, అదేవిధంగా గేమ్ కూడా ఆడుతున్నాడు. ఎవరైనా ఏదైనా డల్గా ఉన్నప్పుడు అప్పుడు దాకా గొడవ అయినా కానీ వెళ్ళి మధ్యలో వెళ్ళి ఏదన్నా పని చేయటం ఇట్లా చేస్తూ ఉంటాడు. సో ఇమ్ము నా క్వాలిటీ అయితే బాగుంది. సో తన గేమ్లో ఇంకా ఏం అవసరం లేదు, చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, తను ఇలానే కంటిన్యూ అయితే బాగుంటుంది. ఇంకొకటి దివ్య. దివ్య బాగానే ఆడుతుంది, బాగానే ఆడుతుంది కానీ ఇంకా తను ఓపెన్ అప్ అవ్వలేదేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తను ఉండటమే అలా అన్నట్టు. కానీ ఏదైనా పాయింట్లు పెట్టేటప్పుడు మాత్రం అది తను ఏమనుకుందో ఆ పాయింట్ అవతలోడికి సున్నితంగా మంచిగా చెప్ చెప్తుంది కూడా చెప్తుంది అంటే రిసీవ్ చేస్తుంది. తను ఏమనుకుందో ఆ పాయింట్ స్మూత్గా వాళ్ళకి అర్థమయ్యే విధానంలో చెప్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఇంకా తను ఓపెన్ అప్ అవ్వలేదేమో, అంటే గేమ్ ఆల్రెడీ చూసి వచ్చింది కాబట్టి ఎట్లుంది ఏంటి, ఎవరు స్ట్రాంగ్, ఎవరితో ఎలా మాట్లాడాలి అని తెలుసుకుని వచ్చి కొంచెం ఇక్కడికి వచ్చి వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది, వాళ్ళతో మాట్లాడుతుంది అన్నట్లు నాకైతే అనిపించింది. సో మొత్తానికి అయితే పవన్ కళ్యాణ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. తన దమ్ ఏంటో చూపించాడు, అంటే ఆర్మీ పవర్ ఏంటో మనకు చూపించాడు. సో తను ఇలానే మంచిగా గేమ్స్ ఆడి ఎంటర్టైన్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. This is Siri, bye.